నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తల్లిదండ్రి వీలునామా లేకుండా రాయకుండా చనిపోతే వాళ్ళ స్థిర ఆస్తుల్లో ఆడపిల్లలకి కూడా భాగం ఉంటుందా? ఇదే ప్రశ్నను నివృత్తి చేస్తూ కూడా Telangana high court single judge justice MG Priyadarshini గారు ఒక తీర్పిచ్చారు. వివరాల్లోకి వెళ్తే, సోదరి పార్టీషన్ దావా వేసింది, అంటే ఫ్యామిలీ పార్టీషను. మా అమ్మ ఆస్తిలో నాకు భాగం ఉంది, నాకు సమానంగా మా సోదరుడికి సమానంగా నాకు కూడా ఇవ్వండి అంటే అది హైకోర్టు దాకా వచ్చింది. సోదరుడు అనడం ఏంటంటే, మా సిస్టర్కి బాగా డబ్బులున్నాయి, ఆస్తిపరులు, చాలా ఆస్తులు ఉన్నాయి, ఆవిడకి షేర్ ఎందుకు, ఆవిడకి షేర్ ఇందులో ఇవ్వకుండా నా ఒక్కడికే ఇవ్వండి, నేను బీదవాణ్ణి అంటే సదరు సోదరి రిక్వెస్ట్ని రిఫ్యూజ్ చేశారు హైకోర్టు వారు. లేదు, తల్లిదండ్రికి కొడుకెంతో కూతురు కూడా అంతే సమానము, కూతురికి డబ్బులున్నా డబ్బు లేకపోయినా ఆస్తిపరురాలైనా బీదవాళ్ళైనా సోదరుడితో సమానంగా ఆస్తిలో భాగం ఇవ్వవలసిందే అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. కింద కోర్టు ఇచ్చిన తీర్పు సబబుగానే ఉంది. సోదరుడికి ఏ విధంగా ఎంత షేర్ వస్తుందో సోదరికి కూడా అంతే షేర్ వస్తుంది. ఆవిడ బీదైనా డబ్బులున్నా గొప్పైనా స్థిరాస్తున్నా ఆస్తులున్నా ఆవిడికి సోదరుడికి సమానంగా ఆస్తిలో భాగం ఇవ్వవలసిందే. ఈ తీర్పుతో మరొకసారి తెలిసేదేంటి, ఎవరైనా తల్లి తండ్రి వీలునామా లేకుండా చనిపోతే వాళ్ళ ఆస్తుల్లో ఆడపిల్లలకి కూడా మగవాళ్లతో సమానంగా భాగం ఉంటుంది. ఆడపిల్ల డబ్బున్నా డబ్బు లేకపోయినా స్థిరాస్తులున్నా ఎంతున్నా కూడా సోదరుడితో సమానంగా సోదరికి కూడా ఆస్తిలో భాగం ఇవ్వవలసిందే అని ఈ తీర్పు మరొక్కసారి చెప్తుంది. Thank you.